ఇప్పుడు పూత వచ్చింది కాబట్టి మనం నీళ్లు పెట్టాలా వద్దా అనేది అయితే మీకు చెప్తాను ఫ్రెండ్స్. అంటే చిన్న చిన్న పిందులు అయితే వేస్తున్నాయి. శివరాత్రికి శివలింగం అంత ఉండాలంటారు, ఇక్కడ ఇక్కడైతే లేదు. చాలా చాలా అండి. ఇలా అయితే నల్లగా అయితే మగ్గిపోతుంది. ఇలా మగ్గిపోకూడదు ఫ్రెండ్స్. చూడండి ఇలా రాలిపోతుంది చూడండి, పూతంతా ఇలా రాలిపోతుంది నల్లగా చూడండి. బాగా వచ్చింది, చాలా చాలా బాగా వచ్చింది చూడండి. పూత అయితే రావడం అయితే చాలా బాగా వచ్చింది ఫ్రెండ్స్. అది నిలుస్తుందో నిలుతో అయితే మనకైతే తెలియదు ఫ్రెండ్స్. చూడండి ఎంత బాగుందో. ఓ పక్క ఎగురు. Hi friends, welcome back to my channel village boys triple zero. నేను మీ హరీష్. ఎట్లున్నారు? బాగున్నాను అయితే చాలా చాలా బాగున్నాను. ఈరోజు అయితే నేనైతే మా మామిడి తోటలో అయితే ఉన్నాను ఫ్రెండ్స్. చూడండి మామిడి తోటలో అయితే పూత అయితే చాలా బాగా వచ్చింది. ఇప్పుడు పూత వచ్చింది కాబట్టి మనం నీళ్లు పెట్టాలా వద్దా అనేది అయితే మీకు చెప్తాను ఫ్రెండ్స్. అంటే నీళ్లు పెట్టాలా వద్దా, ఇప్పుడైతే పూత ఉంది కాబట్టి ఇప్పుడు నీళ్లు పెట్టాలా వద్దా అనేది అయితే నేను చెప్తాను. ముందుగా అయితే పూత ఎలా ఉంది ఏంటి అనేది అయితే చూద్దాం రండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇదంతా పూత చూడండి, ఇదంతా పూత ఫ్రెండ్స్. చాలా చాలా బాగుంది చూడండి పూత. చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగా వచ్చిందో పూత. ఒక చెట్టులో చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగా వచ్చిందో, చాలా చాలా బాగా వచ్చింది చూడండి. పూత అయితే రావడం అయితే చాలా బాగా వచ్చింది ఫ్రెండ్స్. అది నిలుస్తుందో నిలుతో అయితే మనకైతే తెలుసు ఫ్రెండ్స్. చూడండి ఎంత బాగుందో. ఓ పక్క ఎగురుస్తూ ఉంది, ఓ పక్క పూత వేస్తుంది ఫ్రెండ్స్. ఈ చెట్టు అంతా అయితే వచ్చేసింది ఫ్రెండ్స్. చూడండి ఒకసారి మీరు పైన నుంచి చూస్తే ఎంత బాగా వచ్చిందంటే చాలా చాలా బాగా వచ్చింది ఫ్రెండ్స్ పూత అయితే. ఇది చెట్టు వచ్చి మలగోపు చెట్టు అంటారు ఫ్రెండ్స్. చాలా చాలా బాగా వచ్చింది చూడండి. ఇక్కడైతే చిన్న చిన్న మగ్గాలు కూడా వేసాయి ఫ్రెండ్స్ అక్కడక్కడ. చాలా చాలా బాగున్నాయి పూత అయితే చాలా బాగా వచ్చింది. ఇంకా అక్కడైతే చాలా చెట్లు అయితే వచ్చాయి ఫ్రెండ్స్, మీకు చూపిస్తా చూడండి. మామిడి పూత చాలా బాగా వచ్చింది చూడండి ఫ్రెండ్స్. ఇక్కడంతా కూడా వచ్చింది చూడండి, ఇక్కడంతా అయితే కూడా వచ్చింది ఫ్రెండ్స్ చూడండి. చాలా చాలా బాగుంది చూడండి. ఇక్కడంతా పైన కూడా అయితే చాలా వరకు అయితే వచ్చింది ఫ్రెండ్స్. మీరు ఒకసారి చూసినట్లయితే చూడండి ఎంత బాగా వచ్చిందో పూత. ఇక్కడైతే అయితే పూత అయితే చాలా బాగా పెట్టింది ఫ్రెండ్స్. ఇదైతే పూత, ఇదంతా పూత. ఇది వచ్చి కొంచెం అయితే మగ్గ ఫ్రెండ్స్. చూడండి ఇది ఇప్పుడైతే మగ్గ స్టేజ్లో ఉంది. కొంచెం పూత కొంచెం మగ్గ అనేది అయితే వస్తుంది ఫ్రెండ్స్. చూడండి ఇక్కడ చూడండి, ఇదంతా అయితే మగ్గ చాలా బాగుంది ఫ్రెండ్స్. చూడండి మగ్గ చాలా బాగా వచ్చింది ఫ్రెండ్స్. ఈ పూత అయితే ఉంటుందో చాలా వరకు అయితే వచ్చాయి ఫ్రెండ్స్. చూడండి ఇక్కడ చెట్లు కూడా చాలా చాలా బాగున్నాయి. ఒకసారి మీరు చూసినట్లయితే నాకైతే చాలా బాగా నచ్చాయి ఫ్రెండ్స్. చూడండి ఇక్కడ కూడా అయితే ఎంత బాగా వచ్చిందో. ఇప్పుడు అక్కడక్కడైతే పిందెలు అయితే వేస్తున్నాయి ఫ్రెండ్స్. చూడండి చిన్న చిన్న పిందెలు అయితే వేస్తున్నాయి. శివరాత్రికి శివలింగం అంత ఉండాలంటారు, ఇక్కడ ఇక్కడైతే లేదు. చాలా చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. పూత అయితే చాలా బాగా వచ్చింది. ఇంకా ఇక్కడైతే చాలా వరకు అయితే వచ్చింది ఫ్రెండ్స్. మీరు చూసినట్లయితే చూడండి చూడండి ఇక్కడ కూడా అయితే చాలా బాగుంది పూత. ఒకసారి మీరు దూరం నుంచి చూస్తే కూడా ఇంకా బాగుంటుంది ఫ్రెండ్స్. చూడండి ఇట్లా చెట్లు అయితే చాలా బాగా వచ్చాయి. అక్కడ చూడండి ఫ్రెండ్స్, అది ఈ చెట్టు అయితే ఎంత బాగా వచ్చిందో సో రాలిపోతుంది అయితే తెలియదు కానీ చాలా బాగా వచ్చింది ఫ్రెండ్స్. చూడండి స్మెల్ కూడా చాలా చాలా బాగుంది ఫ్రెండ్స్. ఇంకా అయితే చాలా వరకు అయితే ఉన్నాయి. ఇక్కడ చూడండి, ఇక్కడ కూడా చూపిస్తున్నా చూడండి ఫ్రెండ్స్. ఇక్కడైతే కూడా ఉన్నాయి. అక్కడ చూడండి, ఇంకా అక్కడ కనిపిస్తుందా లేదా పైన అయితే ఇంకా చాలా బాగుంది ఫ్రెండ్స్. చూడండి పూత ఎంత బాగుందో మీరు చూసినట్లయితే చూడండి, చాలా చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. ఇంకా అయితే చాలా చెట్లు అయితే వచ్చాయి ఫ్రెండ్స్. చూడండి ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, చాలా చెట్లు అయితే వచ్చాయి. కిందనే చూడండి ఎంత బాగున్నాయో చూడండి ఫ్రెండ్స్. పూత అయితే చాలా చాలా బాగుంది. నాకైతే చాలా బాగా నచ్చింది ఫ్రెండ్స్. చూడండి ఈ పూత అనేది చాలా చాలా బాగుంది.
పెట్టినాక పెట్టుకుంటే సరిపోతుంది ఫ్రెండ్స్.
ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, లోపల పక్క అయితే ఇంకా చూడండి ఎంత బాగున్నాయో.
చాలా బాగా
ఇక్కడ అక్కడ చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగా, అక్కడ చూడండి పూత అయితే చాలా చాలా బాగా వచ్చింది. చూడండి ఫ్రెండ్స్, ఒకసారి పైన చూసి అంతా పూతే ఫ్రెండ్స్. చూడండి అక్కడ చెట్లంతా పూతాయి ఫ్రెండ్స్. చూడండి మీరు చూసినట్లయితే చాలా చాలా బాగా వచ్చింది ఫ్రెండ్స్. చూడండి ఇది ఉంటుందో రాలిపోతుందో అయితే తెలియదు కానీ చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగా వచ్చింది. చాలా చాలా బాగా వచ్చింది. నాకైతే చాలా బాగా నచ్చింది ఫ్రెండ్స్. ఇక్కడైతే ఇంకా అయితే వచ్చాయి ఫ్రెండ్స్. చూడండి చాలా వరకు అయితే ఉన్నాయి ఇక్కడైతే.
చూడండి, ఇక్కడైతే చాలా బాగుంది.
చూడండి ఫ్రెండ్స్, ఇదంతా అదే పిందులు కూడా ఉన్నాయి ఫ్రెండ్స్ చూసినట్లయితే.
అక్కడక్కడైతే
ఇప్పుడు మనము ఇంకో చెట్టు దగ్గరికి అయితే వెళ్తున్నాం ఫ్రెండ్స్. చాలా చాలా బాగున్నాయి చూడండి, ఎంత బాగా వచ్చాయంటే మళ్ళీ ఇక్కడ నుంచి చూపిస్తా చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగా వచ్చాయి. ఆ చెట్టు నిండాకైతే పోతే ఉంది ఫ్రెండ్స్. చాలా చాలా బాగుంది, నాకైతే చాలా బాగా నచ్చింది ఫ్రెండ్స్. ఇంకా ఇక్కడైతే చిన్న చెట్లు కూడా చాలా బాగా వచ్చాయి ఫ్రెండ్స్. చూడండి ఇక్కడైతే మీకు చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే వచ్చింది కానీ అక్కడక్కడైతే ఇలా మగ్గిపోతుంది ఫ్రెండ్స్.
పూత అయితే చాలా బాగా వచ్చింది.
చూడండి
చాలా వరకు చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగా వచ్చిందో పూత.
నేను అంతా బాగా వచ్చినాక పూత తీద్దాం అనుకున్నాను, కానీ ఒక్కో ఒక్కొక్కసారి ఒకలాగా వస్తుంది ఫ్రెండ్స్. ఒక్కోసారి పూత వస్తుంది, ఒకసారి మగ్గుంది, అది ఒక్కొక్కసారి ఒక విధంలా ఉందని చెప్పి నేను సరే అని చెప్పి తీసేద్దామని చెప్పి తీస్తున్నాను ఫ్రెండ్స్. ఇంకా అయితే ఇక్కడైతే చాలా వరకు అయితే ఉన్నాయి చూడండి. చూడండి ఇక్కడైతే ఇక్కడైతే కింద అయితే చూడండి ఫ్రెండ్స్, ఇదైతే ఎంత బాగుందో ఈ పూత కిందకైతే ఉంది ఫ్రెండ్స్. మీరు చూసినట్లయితే చూడండి ఎంత బాగుందో, చాలా చాలా బాగుంది ఫ్రెండ్స్. నాకైతే చాలా బాగా నచ్చింది. ఎంత కలర్ఫుల్గా ఎంత బాగుందంటే పూత ఒకసారి ఎగిరిస్తున్నాయి, ఒకసారి అలా అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. చాలా చాలా బాగున్నాయి, నాకు చాలా బాగా నచ్చింది ఫ్రెండ్స్. మీకు నచ్చిందో లేదో మీరు ఒకసారి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకా అయితే చాలా వరకు అయితే ఉన్నాయి ఫ్రెండ్స్, అవి కూడా మీకు చూపిస్తాను. ఇలా అయితే మగ్గిపోతుంది, ఇలా అయితే మగ్గిపోకూడదు, మగ్గిపోతే అయితే రాదు ఫ్రెండ్స్. చూడండి ఎంత బాగా అయితే మగ్గిపోతుందో, ఇలా అయితే మగ్గిపోతుంది.
ఇక్కడ కూడా అయితే బాగా కాసింది ఫ్రెండ్స్ పూత అయితే. స్మెల్ కూడా డిఫరెంట్గా చాలా చాలా బాగుంది ఫ్రెండ్స్. చూడండి ఇప్పుడైతే చాలా బాగా వచ్చింది ఫ్రెండ్స్. చూడండి మామిడి పూత చాలా చాలా బాగా వచ్చింది ఫ్రెండ్స్. ఇంకా ఇటు పక్క అయితే ఇంకా రెండు మూడు చెట్లు అయితే ఉన్నాయి ఫ్రెండ్స్, చూపిస్తున్నా చూద్దురండి. చూడండి ఇక్కడ కూడా అయితే చాలా బాగున్నాయి. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇదైతే మగ్గ మగ్గ ఇక్కడ వచ్చి పూత. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్ ఎగిరిస్తుంది మళ్ళీ ఒక్కొక్కటి ఒక్కొక్క విధంగా అయితే వస్తుంది ఫ్రెండ్స్. చూడండి చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు మనం దూరం నుంచి చూపిస్తున్నా ఎంత బాగా వచ్చిందంటే చాలా చాలా బాగా వచ్చింది ఫ్రెండ్స్ పూత. చూడండి ఎంత ఎంత కలర్ఫుల్గా ఎంత బాగా కనిపిస్తుందంటే చాలా చాలా బాగా కనిపిస్తుంది ఫ్రెండ్స్. ఇప్పుడైతే అక్కడైతే ఇంకా చాలా అయితే వచ్చేసాయి ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి ఇవి ఎంత బాగున్నాయంటే, ఇవి చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగున్నాయి. ఇవి చూడండి, ఈ పూత అయితే చాలా చాలా బాగుంది. నాకైతే చాలా బాగా నచ్చింది ఫ్రెండ్స్ ఇది. మీకు నచ్చిందా లేదా మీరు ఒకసారి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. పూత అయితే చాలా వరకు అయితే ఉంది ఫ్రెండ్స్. చూడండి జిండ్ర కోతులు అయితే ఉన్నాయి. ఈ మామిడి చెట్లోనే ఉంటాయి ఫ్రెండ్స్. ఇక్కడైతే చూడండి గూడు అయితే ఉంది, జిండ్ర కోతులు జూగుడు ఎంత బాగా వెళ్తున్నాయి చూడు, అవి చాలా వరకు అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. ఒక మాదిరితో అయితే రావట్లేదు ఫ్రెండ్స్ పూత అయితే. చూడండి ఇక్కడైతే కొన్ని కొన్ని తాళ్ళు అయితే మగ్గిపోతుంది ఫ్రెండ్స్ పూత అయితే. అలా మగ్గకూడదు, అది ఎండల వల్ల అనుకుంటా ఫ్రెండ్స్ నేనైతే. మగ్గిపోతుంది మంచు వల్ల ఎండల వల్ల కూడా అవ్వచ్చు. ఇక్కడైతే చూడండి ఇక్కడ కూడా అయితే మగ్గ అయితే ఉంది, ఇక్కడ కూడా మగ్గ అయితే ఉంది ఫ్రెండ్స్. చూడండి ఇప్పుడైతే ఇంకో చెట్టు దగ్గరికి అయితే వెళ్దాం ఫ్రెండ్స్. అక్కడ ఒక చెట్టు ఉంది, ఆ చెట్టు దగ్గరికి వెళ్దాం. చూడండి ఫ్రెండ్స్ ఈ పూత అయితే ఇదైతే ఎంత బాగుందో చూడండి.
చూడండి ఫ్రెండ్స్, ఈ చెట్టు కూడా అయితే చాలా వరకు అయితే చాలా బాగా వచ్చింది.
నాకైతే చాలా బాగా నచ్చింది చూడండి, నాకైతే చాలా బాగా నచ్చింది ఫ్రెండ్స్. చూడండి ఎంత బాగా వచ్చిందో, చాలా చాలా బాగా వచ్చింది ఫ్రెండ్స్. ఒకసారి మీ పై నుంచి చూసినట్లయితే, ఒకసారి కింద నేను చూపిస్తా చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగా వచ్చిందో, చాలా చాలా బాగా వచ్చింది. నాకైతే చాలా బాగా నచ్చింది ఫ్రెండ్స్. ఎంత బాగా వచ్చింది. ఇక్కడ ఒక పక్క అయితే మగ్గ వచ్చింది ఫ్రెండ్స్, ఒక పక్క అయితే పోతుంది. ఇదేమి బిడ్డోరమే ఫ్రెండ్స్. చూడండి ఇక్కడైతే మగ్గిపోతుంది ఫ్రెండ్స్ పూత. చూడండి ఇలా నల్లగా అయితే మగ్గిపోతుంది. ఇలా మగ్గిపోకూడదు, మగ్గిపోతే అంతా మగ్గిపోతుంది ఫ్రెండ్స్. ఇలా అయితే మగ్గిపోతుంది. ఇది మగ్గిపోయిందంతా మగ్గిపోయి మిగతా అదంతా ఉంటే వస్తుంది ఫ్రెండ్స్. ఇదంతా ఇదే ఫ్రెండ్స్ పూత చాలా బాగా వచ్చింది. ఇవన్నీ చెట్లే ఫ్రెండ్స్. చూడండి ఎంత బాగా వచ్చాయి. ఇంకా అయితే అక్కడక్కడైతే చాలా ఉన్నాయి ఫ్రెండ్స్. ఇప్పుడైతే మీకు కొన్ని చెట్లు అయితే చూపించాను, కొన్ని చెట్లు అయితే చూపించాను.
ఇంకా అక్కడైతే ఇంకా ఉన్నాయి ఫ్రెండ్స్ చూడండి, ఇంకా చాలా వరకు అయితే ఉన్నాయి. ఇదంతా పూత వచ్చినట్టు ఫ్రెండ్స్, చాలా చాలా బాగున్నాయి. మీరు చూసినట్లయితే పూత అయితే కిందకైతే వంగిపోయింది ఫ్రెండ్స్ చూడండి. అసలు ఎంత బాగుందంటే చూడండి, ఇలా అయితే వంగిపోయింది. చాలా చాలా బాగుంది ఫ్రెండ్స్ చూడండి పూత. ఇదైతే చాలా ఇదైతే మరగోపు చెట్టు అంటారు ఫ్రెండ్స్. ఇదైతే కిందకైతే వంగిపోయింది చూడండి. ఒకసారి మీకు చెట్టు అంతా చూపిస్తున్నా చూడండి ఫ్రెండ్స్. చెట్టు అయితే అంతా ఇదే ఎంత బాగా వచ్చిందంటే చూడండి ఫ్రెండ్స్, చాలా చాలా బాగా వచ్చింది. ఇప్పుడు ఇక్కడ కూడా అయితే చాలా వరకు అయితే మగ్గిపోతుంది ఫ్రెండ్స్. ఇలా అయితే చూడండి, మీకు ఒక కొమ్మ అనేది చూపిస్తే చూడండి, ఇలా అయితే నల్లగా అయితే మగ్గిపోతుంది. ఇలా మగ్గిపోకూడదు ఫ్రెండ్స్ చూడండి, ఇలా రాలిపోతుంది చూడండి. పూతంతా ఇలా రాలిపోతుంది నల్లగా చూడండి. ఇలా రాలిపోకూడదు, ఇలా రాలిపోతే మన కాయ అయితే నిలవదు ఫ్రెండ్స్. ఇక్కడైతే ఇంకా ఉన్నాయి ఫ్రెండ్స్ చూడండి, చాలా వరకు అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. మీరు చూసినట్లయితే ఇక్కడ మనం ఈ చెట్టు అంతా అయితే వచ్చేసింది ఫ్రెండ్స్. ఒకసారి దూరం నుంచి చూపిస్తా చూడండి. చూడండి చెట్టు అంతా అయితే ఈ చెట్టు అయితే ఎంత బాగా వచ్చింది చూడండి ఫ్రెండ్స్, చాలా చాలా బాగా వచ్చింది చూడండి, ఎంత బాగా వచ్చిందో. ఒకసారి దగ్గరికి వెళ్దాం ఫ్రెండ్స్. చాలా చాలా బాగా వచ్చింది. చిన్న చెట్టు అయినా కూడా చాలా బాగా వచ్చింది ఫ్రెండ్స్ చూడండి. ఇదంతా పోతే ఫ్రెండ్స్ చూడండి, చాలా చాలా బాగా వచ్చింది. ఇంకా ఇటు సైడ్ అయితే ఇంకా అయితే ఉన్నాయి ఫ్రెండ్స్ చూడండి. ఇక్కడైతే మగ్గ మగ్గ వేస్తుంది. ఇక్కడైతే ఇటు సైడ్ అయితే మనం ఇక్కడ చూసినట్లయితే కూడా చాలా బాగా వచ్చింది ఫ్రెండ్స్ చూడండి, చాలా చాలా బాగా వచ్చింది ఫ్రెండ్స్. ఇవి మీరు చూసినట్లయితే ఎంత బాగా వచ్చిందంటే పూత అయితే చాలా బాగా వచ్చింది ఫ్రెండ్స్. ఇప్పుడైతే మనం నీళ్ళు అయితే పెట్టుకోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడైతే పూత స్టేజ్లో ఉంది కాబట్టి నీళ్ళు అయితే ఏం అవసరం లేదు. మనము కాయ చేసింది చాలా చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. నాకైతే చాలా బాగా నచ్చాయి చూడండి. ఇప్పుడైతే దగ్గరికి వెళ్దాము. చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగున్నాయి పూత. ఇది నిలుస్తుందో నిలదైతే తెలియదు కానీ పూత అయితే చాలా బాగా వచ్చింది ఫ్రెండ్స్. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే మనమైతే నీళ్లు పెట్టాల్సిన అవసరం లేదు ఫ్రెండ్స్. ఎందుకంటారా ఇప్పుడైతే ఇప్పుడైతే పూత స్టేజ్లో ఉంది కాబట్టి ఇప్పుడు అవసరం లేదు. కాయలు వచ్చినాక మనం పెడితే సరిపోతుంది నీళ్ళు ఫ్రెండ్స్, అంతే. ఇప్పుడైతే ఏం అవసరం లేదు. ఇప్పుడు ఈ పూత ఉంటుందో లేదైతే తెలుసుకోవాలి. అంటే రాలిపోయేది రాలిపోవాలి, తర్వాత ఉండేది తర్వాత కాయలు నిలిచి తర్వాత కాయలు కాస్తే మనం తర్వాత అయితే నీళ్ళు పెట్టుకుంటే కొంచెం కాయ అనేది షైనింగ్గా వస్తుంది ఫ్రెండ్స్.